నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం కార్యకర్తలు ఈ మధ్యకాలంలో అధినాయకత్వం మీద కొంచెం ఒక రకమైనటువంటి నిరసన జ్వాల ప్రదర్శిస్తూ ఉన్నారు. వారి యొక్క సోషల్ మీడియాలో కొన్ని అది ఉండటంలో తప్పులేదు. ఎందుకంటే మనమందరము 2019 నుంచి 2024 వరకు ఎన్నో ఎన్నో వాళ్ళు పెట్టినటువంటి గ్రామ స్థాయి నుంచి నగర స్థాయి వరకు ఎన్నో అరాచకాలకి, అక్రమాలకి బలవుతూ చాలా కష్టాలను ఎదుర్కొని ఈ 24 ఎలక్షన్లో ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త ఒక సైనికుల్లాగా పనిచేసి విజయంలో ప్రతి ఒక్కళ్ళు తోడ్పడ్డారు. విజయం అందిన వెంటనే మనం కూడా వాళ్ళలాగానే, వాళ్ళు ఎలాగైతే చేశారో మనం కూడా అలానే చేసి పగని తీర్చుకోవాలి, చర్యకు ప్రతిచర్య చేయాలి అన్న ఉక్రోషంతో ఇలాంటి నిరసన రావటము మనకందరికీ అది గ్యారంటీ అని అనుకుంటున్నాం. రావచ్చు, దాంట్లో తప్పులేదు. కానీ మన అధినాయకులు వాళ్ళకి గుర్తులేదా అని మనం చాలామంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళు అనుభవించిన వాళ్ళు 100% మాకు గుర్తుంది అని వాళ్ళు చెప్తూనే వస్తున్నారు. కానీ మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఉంది. ఏంటంటే వాళ్ళు చేసిన అరాచకాలకి, అక్రమాలకి, అన్యాయాలకి ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చారు? కుల, మత, వర్గ, వర్ణ విచక్షణ లేకుండా కేవలం 175 సీట్లలో 11 సీట్లు మాత్రమే ఇచ్చారు. అది మాత్రం మనం మర్చిపోకూడదని మీ అందరికీ నేను తెలియజేసుకుంటున్నాను. ఇక మన నాయకులు ఎందుకు అలా ఉన్నారు అని మీరు అడుగుతుండటంలో అతిశయోక్తి కాదు. ఎందుకు ఉన్నారనేది అప్పుడప్పుడు మన మంత్రులు, కొంతమంది నాయకులు కూడా చెప్తూ వస్తూనే ఉన్నారు. ఏంటంటే అది చేతకానితనం కాదు. వాళ్ళలాగా మనం వచ్చిన వెంటనే మనం ఈ విధంగానే మొదలుపెట్టి వాళ్ళని వాళ్ళు ఎలాగైతే చేశారో మనం అలా చేస్తూ పోయామంటే మనకు ఆనందంగానే ఉంటుంది. కానీ రాష్ట్ర అభివృద్ధి కుంటుపడింది. ఒకసారి గుర్తుపెట్టుకోండి, వాళ్ళు ఏ విధంగా చేశారో ఈ రాష్ట్రాన్ని నాశనం, అలాగనే మనం కూడా వాళ్ళని జైళ్లలో పెడుతూ వాళ్ళ మీద పగ సాధించుకుంటూ వెళ్తుంటే పెట్టుబడులు పెట్టేవాళ్ళు ఓహో ఈ రాష్ట్రంలో ఎప్పుడైనా ఇంతేనేమోలే, ఇలానే ఉంటారేమో, ఎందుకు మనం అక్కడికి వెళ్ళి, వాళ్ళకి ఎక్కడైనా డబ్బు రావటమే వాళ్ళకి ఇంపార్టెంట్, ఆదాయ మార్గాలు ఎత్తుక్కుంటారు. కానీ ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి, ఇక్కడ పెట్టాలని వాళ్ళకి ఏముండదు. ఎక్కడ వాళ్ళకి అనువుగా ఉంటే ఆ ప్లేస్లో పెట్టుకుంటారు వ్యాపారవేత్తలు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మన అధినాయకులు, మంత్రివర్గం కానీ అధినాయకత్వం మొత్తం కూడా ముందు ఆంధ్రప్రదేశ్ యొక్క అభివృద్ధి మీద దృష్టి సారించారు. ఇవి ఈ విధంగా మనం ఆ కార్యక్రమాలు కూడా జరుగుతూనే ఉన్నాయి. వాటిని ఎక్కడా ఎవరూ వదిలిపెట్టలేదు. వాటిని చేయాల్సిన కాకపోతే అవి స్లోగా జరుగుతూ ఉన్నాయి. వాటిని పకడ్బందీగా చట్టబద్ధంగా వాళ్ళని ఎలా చేయాలో అలానే చేద్దాం. కానీ మనల్ని ఎలాగైతే వాళ్ళకి అక్రమ కేసులు పెట్టి అక్రమ ఈ విధంగా రకరకాల ఏదో జైల్లో పడేయాలంటే జైల్లో పడేయాలి అనే విధంగా కాకుండా చట్టబద్ధంగా వాళ్ళు చేసిన తప్పులు బొచ్చులు ఉన్నాయి. ఈ విధంగా చేస్తే నాకు తెలిసి వీళ్ళని విచారణ చేసి జైళ్ళలో పెట్టాలంటే 10-15 సంవత్సరాలు పట్టిద్దేమో. ప్రతి ఒక్క వైసీపీ మంత్రి నాయకులు అందరూ జైళ్ళలోనే ఉంటారేమో అనే విధంగా వాళ్ళ యొక్క అక్రమాలు ఉన్నాయి. అవి ఎక్కడికి పోవు. వాళ్ళందరినీ సరైన సమయంలో సరైన శిక్షలు విధిస్తారని మనం అందరము ఆశిద్దాం. కాకపోతే ఇప్పుడు మన అధినాయకత్వం అంతా మన యూత్కి, మన యువతకి ఇవాళ చూడండి, రాష్ట్రంలో ఒక్క యువత ఉన్నారా? చదువుకున్న వాళ్ళందరూ పక్క రాష్ట్రాల్లో పనిచేయడానికి వెళ్తున్నారు. ఎక్కడో చోట ఉపాధుల కోసం పక్క రాష్ట్రాలు ఇంట్లో తల్లిదండ్రులను వదిలిపెట్టి వెళ్తున్నారు. ఈ పరిస్థితి నుంచి ముందు రాష్ట్రాన్ని గట్టెక్కించడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నం, అందువల్ల ఇది ఆలస్యం అవ్వచ్చు, కానీ జరగటం మాత్రం పక్కాగా జరుగుతుందనేది మీకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.